సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చూశారు కదా తమ్లైన్లో మీకు ఇక్కడ ఎలా ఉంది, ఇది చెమ్మ వచ్చిన వాల్స్కి తర్వాత పాడైపోయిన హౌస్ రీపెయింటింగ్ వర్క్స్ ఎలా చేయాలి అనేది మన వీడియో. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పెయింట్సింగ్ మొత్తం మనం వేయడం జరిగింది, రీపెయింటింగ్ 1 BHK flat. So అంటే మొత్తం పాడైపోయింది, చెమ్మ వచ్చేసింది, కింద అంతా పాడైపోయి ఇదంతా ఫుల్గా ఇది ఎలా ఉంది అనేది మీరు నెక్స్ట్ ఒక వీడియోలో చూస్తారు. అంతా రిమూవ్ చేసుకుని నేను అన్ని పెయింట్స్ వేయడం జరిగింది. ప్రతి రూమ్ అంతా చాలా చండాలంగా అయిపోయింది. దాన్ని మనం ఎలా చేసాం అనేది మన వీడియో. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.
సో ఇక before after ఇక చూసేయండి. సో ఇక చూద్దామా.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం గోకడం జరిగింది. ఇక్కడ సిమెంట్ ఉంది కదా, ఈ సిమెంట్ ఉన్న ప్లేస్లలో మనం 2K Asian పెయింట్స్లో వాడడం జరుగుతూ ఉంది. సో అది మనం ఎలా ఉంటుంది ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో చూసుకున్నట్లయితే మొత్తం అన్నీ గోకడం జరిగింది మొత్తం కింది సైడ్లో. సో ఇక్కడ చూశారు కదా, ఇదంతా చెమ్మ వల్ల ఇదంతా పాడైపోయింది. సింక్ ఉన్న చోట, తర్వాత బాత్రూమ్ ఉన్న చోట ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ సిమెంట్ ఉంది కదా, దీనికి మనం ఇది మెన్షన్ చేయబోతున్నాము. ఇది ఏషియన్ పెయింట్స్లో smart care dam block 2K water proofing coating అని చెప్తారు. సో ఇది బాక్స్ ఇట్లా ఉంటుంది. ఈ బాక్స్లో వచ్చేసి మనకు ఒక లిక్విడ్ మనకి ఇవ్వడం జరుగుతుంది asianpaints వాళ్ళు. ఈ లిక్విడ్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఏషియన్ పెయింట్లోనే ఇది డ్యామ్ బ్లాక్ 2K. So ఇది ఇచ్చారు. ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో మిక్సింగ్ ఏమొస్తుందంటే మనకు బాక్స్లో చూసుకున్నట్లయితే బాక్స్ తీద్దాము. సో ఇందులో వచ్చేసి మనకి సిమెంట్ లాగా ఒక పౌడర్ వస్తుందండి. పౌడర్ తీద్దాము. ఓకే, ఇది సిమెంట్ లాగా పౌడర్ ఉంటుంది. జస్ట్ సిమెంట్ కాదు, ఇది ఒక మెటీరియల్ అనుకుంటాను. ఓకే, సో ఇప్పుడు మనం ఇది వేసేస్తానండి ఇక్కడ, అది ఇట్లా మీకు వీడియో చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో before ఇలా ఉంది కదా, ఆఫ్టర్లో పెయింట్ అయ్యాక మేము ఇదంతా అయ్యాక మీకు చూపిస్తాను. సో అలాగే ఇది బిర్లా వాల్కేర్ పుట్టి మనకి ఎక్కడైనా చిన్న చిన్న గ్యాప్స్ అవన్నీ ఉంటే నేను పిఓపి బిర్లా వాల్కేర్ పుట్టి రెండు మిక్స్ చేసి అక్కడ హోల్స్లలో పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి ప్లేస్లు ఉన్నాయి కదా, ఇలాంటి ప్లేస్లల్లో చౌకట్ పక్కన చాలా మటుకు చాలా చోట్ల ఇట్లా ఉంటాయి. కాబట్టి నేను వీటి అన్నిటికీ ఆ మెటీరియల్ తీసుకురావడం జరిగింది. ఇవన్నీ గ్యాప్ ఫిల్ చేసి ఇప్పుడు ప్రతి చోట ఇట్లాంటి గ్యాప్లు చాలా ఉంటాయి, అవన్నీ నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇక మన వీడియో చూద్దాము.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడ ఉంది ఈ ప్లేస్. ఈ ప్లేస్లో డ్యామ్ బ్లాక్ వేసాక మళ్ళీ పుట్టితో కొద్దిగా ఫినిషింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఇలాంటి ప్లేస్లన్నీ. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ సిమెంట్ లాగా ఉంది కదా, ఈ కెమికల్ని తీసుకోబోతున్నాను. జస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్ తీసుకొని ఇందులో కొద్దిగా వేయడం జరుగుతుంది. అంటే కొద్ది కొద్దిగా వేసుకోవాలి, చాలా వేసుకుంటే మనకు వేస్టేజ్ అవుతుంది, తొందరగా డ్రై అయిపోతుంది. కాబట్టి మనం సింపుల్గా నేను కొద్దిగా వేసుకుంటున్నాను ఇందులో. సో దీని తర్వాత వచ్చేసి మనకి కెమికల్ ఉంది కదా, ఈ కెమికల్ ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసుకుంటే ఇది సిల్క్ పీస్ ఉంది, దీన్ని హోల్ కొట్టాను. సో ఇప్పుడు ఈ లిక్విడ్ ఇందులో వేస్తున్నాను. సో ఇలా లిక్విడ్ వేసాక నేను దీంతో పట్టి ఉంది కదా, దీంతో మిక్స్ చేస్తున్నాను. ఇలా ఇది డ్రై అయిపోతుంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. ఫాస్ట్గా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఒక్కనే ఉన్నా కాబట్టి వీడియో తీయడం చాలా కుదరట్లేదు. సో ఇందులో సో ఇప్పుడు ఇది మిక్స్ అయిపోయింది. సో ఇది పక్కన పెట్టేస్తున్నాను. సో ఇది మళ్ళీ డ్రై అయిపోతుంది కాబట్టి మనం ఈ లిక్విడ్ అంతా క్లోజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏం చేస్తున్నాను చూడండి, దీనికి ఇప్పుడు ఇక్కడ వేయబోతున్నాను. వేసే ముందు కింద ఇట్లాంటి మ్యాటు, పేపర్ వేస్ట్ కానీ తీసుకోవాలి. ఒక బ్రష్ తీసుకోవాలి, వేస్ట్ బ్రష్. ఈ బ్రష్ తీసుకుంటున్నాను కదా, ఇలా తీసుకోవడం జరుగుతుంది. ఇలా తీసుకొని ఎక్కడైతే సిమెంట్ ఉందో ఆ సిమెంట్ చోట మనం ఇట్లా పూసేయాలి. జస్ట్ సిమెంట్ పూసేస్తే ఏంటంటే నెక్స్ట్ ఇందులోంచి వాటర్ వచ్చినా బయటికి రానివ్వదు. అందుకే మనం ఇది పోయడం జరుగుతూ ఉంది. ఇది 2K Asian paints లేటెస్ట్కి వచ్చిన అడ్వాన్స్ టెక్నాలజీ. అంటే వేరే కంపెనీలో చాలా ఉన్నాయి కానీ asianpaints brand కాబట్టి మనం ఏషియన్ పెయింట్సే వాడుతూ ఉంటాము. సో ఈ సిమెంట్ ఉన్న ప్లేస్ మొత్తానికి మనం ఇలా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు వీడియో చూడడమే కాదు, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. సో దీని తర్వాత ఇట్లాగా మొత్తం అయ్యాక ఇట్లా మీకు ఒక వీడియో పెడతాను, అది ఇలా చూసుకోవచ్చు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఇందాక సిమెంట్గా ఉంది కదా, ఆ మెటీరియల్ అనేది బ్లాక్ అయిపోతూ ఉంది. టోటల్గా బ్లాక్ అయిపోయి మొత్తం చెమ్మ రాకుండా చూస్తూ ఉంది లోపలికి వెళ్ళి. సో
ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా ఉంది. ఇక్కడ మనం ఇదంతా మనం వేయాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదంతా 2K damp proof వేయడం జరిగింది. సో ఈ సిమెంటు బ్లాక్ బ్లాక్గా ఉంటుంది ఇది. సో ఎక్కడెక్కడ ఉందో అవన్నీ చేసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ హాల్లో ఇట్లా చూసారు కదా, ఇందాక ఎలా ఉంది ఇంత మనం వేయడం జరిగింది. సో నెక్స్ట్ మనం పెయింట్స్ వేయబోతున్నాం, సీలింగ్ వైట్. ఆ సీలింగ్ వైట్ గిట్టంగా మనం ఎలా వేసుకుంటున్నాం అనేది మన వీడియో మీకు చూపిస్తాను. సో ఇదంతా టోటల్గా అయిపోయింది. నెక్స్ట్ సీలింగ్ వర్క్ మనం చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ కిచెన్లో చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, ఇదంతా ఇంతకుముందుకు ఎలా ఉంది పాత ఫోటో, తర్వాత ఇప్పుడు ఇది చేశాక ఎలా ఉంది, మసి పట్టినట్టుగా ఉంది కదా. సో ఇవన్నీ మనం నెక్స్ట్ చేసేసుకుంటాం. సో ఫ్రెండ్స్ ఇది బిర్లా వాళ్ళది ఒప్పోసు. తర్వాత వచ్చేసి ఇది స్టైల్ స్మార్ట్ అని చెప్పేసి colour smart, style colour smart. So ఇది వైట్ పెయింట్ అండి. సీలింగ్కి బెస్ట్ ఆప్షను. మీరు ఏ పెయింట్స్ వాడినా కానీ కొద్దిగా వైలెట్ అన్నీ మిక్సింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది డైరెక్ట్ వైట్ పెయింట్. మీరు కనుక బాగా గమనించవచ్చు. ఇది చూశారు కదా, స్టైల్ కలర్ స్మార్ట్. ఇది వైట్ పెయింట్, చాలా ప్యూర్గా ఉంటుంది. ఇందులో ఏ మిక్సింగ్ ఉండదు, డైరెక్ట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఈ బ్లాక్ ఇవంతా పోయి మంచి వైట్ ఎఫెక్ట్ వస్తుంది. నేను ఎక్కడైనా సరే ఇలాంటి ఇవే నేను సజెస్ట్ చేస్తాను అందరికీ. సో ఇప్పుడు నేను ఈ వర్క్ చేస్తున్నాను కదా, ఇప్పుడు చూడండి. ఇప్పుడు నేను ఇది ఏం చేస్తాను అంటే జస్ట్ ఇది ఈ బకెట్లో కొంచెం మిక్స్ చేసుకుంటాను. ఈ బకెట్లో మిక్స్ చేసుకొని నేను ట్రేతో వేసుకుంటాను కాబట్టి నాకు ఒక బ్రష్, తర్వాత ఒక రోలరు ఇవన్నీ ఉంటాయి. ఇందులోంచి నేను వర్క్ ఎట్లా చేస్తున్నాను మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్ ఇక చూడండి, నేనైతే ఇందులో బాక్స్లో వేసుకుంటున్నాను. ఇది పెయింట్ ఎంత కావాలో మనం అంత వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. ఒక 2 లీటర్స్ వేసుకున్నాను. సో మళ్ళీ ఇలా నీట్గా తీసుకోవాలి, ఎందుకంటే బకెట్ అంతా పాడైపోతుంది కాబట్టి నేను నీట్గా ఇలా పెట్టేసుకుంటాను, పక్కన పెట్టేసుకుంటాను. సో ఇక్కడ ట్యాబ్ ఉంది, ట్యాబ్లో కొద్దిగా వాటర్ తీసుకుంటాను. ఇప్పుడు 2 లీటర్ పెయింట్ తీసుకున్నాను. అందులో జస్ట్ నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవడం జరిగింది. అంటే వాటర్ మనం ఎక్కువ మిక్సింగ్ చేసుకోవద్దంటే చూసుకోవాలి జస్ట్ మనం దానికి ఎంత అవసరమో ఏంటి అనేది వాటర్ అనేది. ఇప్పుడు ఇలా చూశారు కదా, ఇక్కడ మన స్కిన్ తెలిసిపోతుంది మనకు వాటర్ ఎంత మిక్సింగ్ అయింది ఏంటి పెయింట్ అనేది. సో ఓకే, ఇది అయిపోయింది. నేను ఇప్పుడు అక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటాను.
మొత్తం ట్రేలో వేసుకుంటున్నాను. సో ట్రేలో వేసుకోవడం జరిగింది. ఈ ట్రేలో మినిమం మనకు ఒక 1 లీటర్ వరకు వేసుకోవచ్చు. ఇందులో మిక్స్ చేసుకున్నాను కదా, ఇంకా మిగతా ఇందులో ఉంది. ఇప్పుడు నేను ఒక బ్రష్ తీసుకున్నాను, ఒక రోలర్ తీసుకుంటాను. సో ఇప్పుడు వర్క్ ఎట్లా చేస్తాను చూద్దాం. ఇక్కడ 2 రోలర్స్ ఉన్నాయి. ఇదేమో రాయల్ రోలరు, ఇది నార్మల్ రోలర్. అయితే మనకి ఇక్కడ ఈ రఫ్ ఫినిషింగ్ ఉంది కాబట్టి జస్ట్ ఈ రోలర్ తీసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది పుట్టి అట్లాంటి వాల్స్కి ఇలాంటి రాయల్ రోలర్ వాడాలి. అందుకే ఇప్పుడు ఎక్కడైనా సరే మీరు ఆ రోలర్ వాడద్దు, ఆ రోలర్ వాడితే మనకు ఫినిషింగ్ అనేది రాదు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడండి ఇది ఇలా ఉంటుంది కాబట్టి దీనికి మాల్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఈ రఫ్ ఫినిషింగ్కి ఇలాంటి రోలరే వాడాలి. ఇప్పుడు మనం ఇలా చూసుకున్నట్లయితే ఇక చూడండి, ఇక్కడ వేస్తున్నాను. జస్ట్ చూసారు కదా, ఇట్లా మొత్తం కవర్ అయిపోతూ ఉంటుంది, ఇలా కవర్ అవుతుంది. మనం అది వేసిన దానికి ఇప్పుడు వైట్ వేసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ. వైట్ వేసుకునే మనము దీనికి పెయింట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇది మొత్తం బ్లాక్ అట్లా ఉంటుంది కాబట్టి మొత్తం కవర్ చేయాలి. సో ఇదే అన్నమాట. ఇలా వాళ్ళంతా మనము ఎక్కడెక్కడ వర్క్ చేసామో అది చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇక సీలింగ్ చేద్దాము. మీకు చూద్దామని చెప్పేసి నేను ఇక్కడ శాంపిల్కి వేయడం జరిగింది రోలర్తో, ఎలా ఫినిషింగ్ అయ్యింది అనేది ఇప్పుడు చూడొచ్చు. ఇప్పుడు చూడండి మీరు ఇక్కడ ఎలా కనపడుతుంది. సో డ్రై అయ్యాక మనకు వేయటం వైట్గా మంచిగా నీట్గా కనపడుతుంది. సో ఇప్పుడు మనం ఆ మాస్టర్ బెడ్రూమ్ నుంచి వద్దాము సీలింగ్ వేయడం. సో ఇక ఎప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ ఇందులో సీలింగ్లో ఇక్కడే స్టార్ట్ చేసేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ కటింగ్స్ ఫస్ట్ మనం ప్రెస్లో ఇలా మొత్తం వేసేసుకుంటున్నాను కార్నర్స్.
ఫ్రెండ్స్, సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం సీలింగ్స్ అన్ని వేయడం జరుగుతుంది ఈ రోలర్తో. అబ్బాబ్బా, ఇంట్లో అయితే ఎక్కడ చూసినా ఫుల్ బొక్కలు, రంధ్రాలు అన్నీ ఉన్నాయి. అన్నీ మూసుకోవడానికి పుట్టి దగ్గర దగ్గర 5 కేజీలాగా అయిపోయింది నాకు. ఇగో ఇందులో పుట్టి పిఓపి రెండు కలిపి మిక్స్ చేస్తున్నా. ఇగో ఇది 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 పిఓపి, ఇది లప్పము. చాలా కష్టంగా ఉంది. ఏదో నేను నార్మల్గా హోల్స్ ఉంటాయి అనుకున్నాను, బీభత్సంగా ఉంది ఇల్లంతా, చాలా దారుణంగా ఉంది. సో అయితేనే మనము పని స్టార్ట్ చేశాక అది ఇది అని చెప్పడానికి వీల్లేదు, మనం టోటల్గా అన్ని వర్కులు చేసేయాలి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఇంతకుముందుకు ఎలా ఉండింది ఏంటి అనేది. మొత్తం డ్యామ్ ప్రూఫ్ అదంతా వేసేసి 2K పెట్టేసి తర్వాత ప్రైమర్ వేసేసి మళ్ళీ అక్కడక్కడంతా పుట్టి పెట్టి చేయడం జరిగింది. సో ఇదైతే మొత్తం మనం వైట్ వేయడం జరిగింది సీలింగ్తో సహా. తర్వాత బెడ్రూమ్లో సీలింగ్, తర్వాత ఇదంతా బ్లాక్ ఉండింది కదా, డ్యామ్ ప్రూఫ్ చేసాం కదా 2K, ఇదంతా మనం వైట్ వేసుకోవడం జరిగింది డ్యామ్ ప్రూఫ్. సో సీలింగ్లో వైట్లో, తర్వాత అన్నిట్లో సీలింగ్ వైట్ వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనమైతే ట్రాక్టర్ ఎమల్షన్, సో తెలుగు రాష్ట్రాలకు అంకితం tractor emulsion, Asian Paints, 4 years warranty, 8026 code number మనం వాడుతున్నాము. సో ఇక్కడ చూస్తున్నాము కదా, ఇక్కడ వచ్చే గ్రీన్ కలర్లో మనకు పెయింట్ పాతది బ్లూ తర్వాత ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం ఇప్పుడు చేంజ్ చేసి ఇది ఇక్కడ చూపిస్తాను, పీచ్ కలర్లో మనం తీసుకురావడం జరిగింది. సో దీన్ని ఇప్పుడు మిక్సింగ్ చేసి ఇక్కడ వాల్స్కి వేస్తాను. వేసాక మీకు వీడియో చూపిస్తాను ఎలా చేస్తున్నాను అనేది.
సో నేనైతే ఈ ట్రేలో పెయింట్ వేసుకోవడం జరిగింది. ఒక బ్రష్ రోలర్ తీసుకున్నాను. సో ఇక్కడ స్టార్ట్ చేస్తాను చూడండి. సో నేను ముందుగా ఇది సీలింగ్ ఉంది కదా, సీలింగ్ వైట్ వేయడం జరిగింది. ఇది కటింగ్ తీసుకుంటున్నాను. బిఫోర్గా దీనికి ప్రేమలు అన్నీ వేసి పెట్టాను కాబట్టి కొద్దిగా మనకు డార్క్ కలర్ ఉంది, సెట్ అవ్వట్లేదు కాబట్టి నేను మొత్తం ప్రేమర్ వేసుకోవడం జరిగింది. సో ఇలా కటింగ్ తీసుకుంటున్నాను. ఈ డార్క్ కలర్స్కి మనము కలర్ చేంజ్ చేయాలి అనుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. సేమ్ కలర్ అయితే మనకు జస్ట్ 1 కోట్లో ఇట్లా కవర్ అవుతుంది. కలర్ ఎప్పుడైనా సరే చేంజ్ చేస్తే ఇట్లా ప్రేమర్ వేసుకొని వేయాల్సి ఉంటుంది. అట్లా వేస్తేనే మనకి కవర్ అవుతుంది. అప్పటికి 3 కోట్స్ వేస్తే కానీ సెట్ అవ్వదు. అందుకే చెప్తున్నాను ఏంటంటే మీరు వేసుకుంటే సేమ్ కలర్ వేసుకోవాలి, లేదంటే చేంజ్ చేశారనుకోండి మీకు బడ్జెట్ మాత్రం పెరిగిపోతుంది. అదే ముందే మనం డిసైడ్ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇది పిల్లర్ అయిపోయింది. ఇంకా తర్వాత కింద ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ వైట్ వేసాను కదా, దానికి ఒక కోట్లోనే సెట్ అయిపోతుంది. చూడండి, ఇది పుట్టి పెట్టాను కదా, పుట్టి పెట్టిన చోట్లో చాలా నీట్గా వస్తుంది వర్క్. ఓకే, ఇప్పుడు చూపిస్తాను వేసి. కానీ ఇంట్లో చాలా హోల్స్ అది చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది మనకి. 1 డే 2 డేస్ అట్లా అనుకున్నాను, 2 days 3 days 4 days అవుతా ఉంది. అంటే డ్యామ్ ప్రూఫ్ వేసాను కదా, అందువల్ల ప్రాబ్లంగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక 5 ఇయర్స్ వరకు ప్రాబ్లమే ఉండదు, ఇక డ్యామ్ ప్రూఫ్ వేసాను కదా. సో ఓకే, చూసారు కదా టోటల్ హౌస్ అంతా ఇప్పుడు చూపిస్తాను. మొత్తం అయిపోయిన తర్వాత ఫస్ట్ కోట్కి ఎలా ఉంది ఫీల్, after కోట్కి ఎలా ఉంది ఫీల్ అన్నీ చూపిస్తాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వర్క్స్ ఇంకా నేను చాలా చాలా మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో కనుక ఇలాంటి పెయింట్స్ వేసుకోవాలనుకుంటున్నారా, ఎందుకు ఆలస్యం, నా నెంబర్ వచ్చేసి 9247144200, ramesh star. So మన వర్క్ ఇలా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా ఈ కార్నర్స్ అన్నీ మనం మళ్ళీ పెట్టడం జరిగింది. ఇదంతా ఇప్పుడు అక్కడ చూసుకోవచ్చు అన్నీ టోటల్గా. సో ఇది చూసారు కదా, ఈ ఫ్లాట్ వచ్చేసి 1 BHK flat. Repainting మనం ఎలా చేసామో ఏంటనేది మీరు ప్రాసెస్ అన్ని చూశారు. సో ఇలాంటి పెయింట్స్ మీ ఇంట్లో వేసుకోవాలనుకుంటున్నారా? అయితే నా నెంబర్ వచ్చేసి 9247144200. Your home painting solution Ramesh star. So me call కోసం అని చెప్పేసి నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇలాంటి హౌజెసే కాదండి, ఇంకా మంచి మంచి డిజైన్స్ అవన్నీ నేను చేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. సో అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. ఓకే అండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.